Welcome to I T V. ఈరోజు బంగారం ధరలు సోమవారం జూన్ ముప్పయో తారీఖు నాటికి బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు పలుకుతోంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల మూడు వందల రూపాయలుగా నమోదైంది. ఇక కిలో వెండి ధర విషయానికి వస్తే ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డుని దాటిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. కాకపోతే గత కొంతకాలంగా క్రమం క్రమంగా తగ్గుతూ కూడా బంగార ప్రియులకు మాత్రం కొంచెం ఊరటను కలిగిస్తూ వస్తోంది. గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా ఒక బంగారం తగ్గుదలను కనుక గమనిస్తే దాదాపు ఏడు వేల రూపాయలు తగ్గినట్లుగా కూడా అంచనా వేస్తున్నారు మార్కెట్ నిపుణులు. ఒకానొక దశలో లక్ష నాలుగు వేల రూపాయలు స్థాయికి చేరిపోయిన బంగారం ధర ప్రస్తుతం తొంభై ఏడు వేల దగ్గర అక్కడ రన్ అవుతోంది. సో దీంతో పోలిస్తే దాదాపు ఏడు వేల రూపాయలు తగ్గినట్లుగా కూడా కనిపిస్తుంది. ఒక దశలో పోలిస్తే ఇది కొంచెం ఊరట కలిగించే వార్తే. ఇంకా రాబోయే రోజుల్లో బంగారం తగ్గితే కొనాలని చెప్పేసి భారతదేశ మధ్యతరగతి ప్రజలు ఎదురు చూస్తున్నారు. చూద్దాం ఇదే స్థాయిలో కొనసాగుతుందా లేదంటే తగ్గుదలను చూపిస్తుందా అనేది. సో ఈరోజు బంగారం ధరలు ఇలా ఉన్నాయి.